బాడంగి మండలంలో హత్య కేసు వివరాలను డీఎస్పీ భవ్యారెడ్డి వెల్లడించారు. సినిమా హాల్ కాలనీలో రాజేశ్వరరావు చెప్పులు కుడుతూ కుటుంబంతో జీవిస్తున్నాడు. చిన్న కొడుకు లక్ష్మణరావు రోజు మద్యం తాగి గొడవ చేసేవాడు. బుధవారం మద్యం తాగి తండ్రిని డబ్బులు అడగ్గా ఇవ్వకపోవడంతో ఇద్దరు గొడవ పడ్డారు.
ఇది murder case which occurred on మనకి నిన్న సుమారుగా తెల్లవారుజామున 4ంటికి జరిగింది. సో ఈ ఎవరైతే ఈ అక్యూజ్డ్ ఉన్నారో అతను భువనగిరి లక్ష్మణరావు. ఇతను బాడంగి విలేజ్కి సంబంధించిన అతను, 41 years by age. ఇతను అతని సొంత తండ్రి అయిన భువనగిరి రాజేశ్వరరావుని హతమార్చడం జరిగింది. ఇక వివరాలకి వెళ్తే, జనరల్గా కూడా ఇతనికి ఆల్కహాల్ అడిక్టే. సో ప్రతిరోజు ఆల్కహాల్ కన్జ్యూమ్ చేసి అతని తండ్రిని, ఎవరైతే అతను మామూలుగా చెప్పులు కుట్టే అతను కాబ్లర్. సో ఆ డబ్బుల కోసము రోజు కొట్లాడటం జరిగేది. కొన్ని ఇయర్స్ నుంచి కూడా ఇలా గొడవలు పడుతూనే ఉన్నాడు అతని తండ్రితో. అలాగే నిన్నటి రోజు ఆ డబ్బుల కోసమే గొడవ మొదలయ్యి, ఆ గొడవ ఆల్టర్కేషన్ ఎప్పుడైతే రాత్రి నుంచి అలా కంటిన్యూ అయ్యి మార్నింగ్ సుమారుగా 4కి ఆ గొడవ కొద్దిగా పీక్స్కి వెళ్ళి ఏ కాబ్లర్ ఏదైతే ఆ హ్యామర్ ఉంటుందో దాన్ని గూటం అంటారు కదా, దాంతో అతని రైట్ ఇయర్ మీద గట్టిగా ఒక లైక్ స్ట్రైక్ ఇవ్వడం వల్ల వెంటనే ఇంకా కుప్ప కూలిపోయి బ్లీడింగ్ ఇంజరీతో ఇమీడియట్గా చనిపోవడం జరిగింది.